స్వాగతం అడుగడుగుల జర్నలిస్టులకు అవమానాలు ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ల అహంకారానికి పరాకాష్ట ఒక ఘటన మరొక ముందే మరొక ఘటన హన్మకొండలో ఒక జర్నలిస్ట్ సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళ్తున్న జర్నలిస్టులను దిగిపోమంటూ హెచ్చరించారు ఒకే వసలో ఎంత మంది వస్తారంటూ గొడవ పెట్టుకున్నారు డ్రైవర్ కండక్టర్ డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూసే వాడినట్టు బెదిరించారు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ జర్నలిస్టులను బెదిరించారు కండక్టర్ అరే వీడి పాస్ గుండుకొని డిపోలో చెప్పుకో చెప్పు చెప్పు అక్కడ మాట్లాడదామంటూ బెదిరించారు జర్నలిస్టులపై దురుసుగా ప్రవర్తించిన జనగామ డిపో ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ పై చర్యలు తీసుకోవాలని టీవీ డిమాండ్ చేసింది చె జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్ ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు అవును ఒక్కదా ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ ఆ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ చెప్పు ఫస్ట్ చెప్పండు ఏమడుతున్నాడు జరిగే జరుగు చెప్పాను చెప్పు నువ్వు నలుగురు ఎక్కువ చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటా నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు ఎవరికి ఇవ్వనావు పాస్ ఎవరి దగ్గర పెడతా పాస్ ఎవరికి ఇవ్వనావు పాస్ గుంజుకుని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ దా నలుగురు కంటే ఎక్కువ దా నలు ఎక్కువ దావు జర్నలిస్టులు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్టులు ఎక్కువ దానా చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువ చెప్పు చెప్పు రి చెప్తంత అంతా అంత ఆగు నువ్వు పెట్టుకుంటావు పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడారా మీ కండక్టర్ గురించి మాట్లాడాల్సి వస్తుంది పబ్లిక్ కాదు నీకే నువ్వు పబ్లికా నువ్వు కదా જનગમ કંડક્ને <coughs> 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 <coughs>